ఇక పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ పౌడర్ విలువ అన్నట్లు ఇప్పుడు అఖిలపక్ష ఎంపీలతోని మీటింగు సమావేశం ఏర్పాటు చేసి kaleshwaram project మీద లేకపోతే banakacharla project మీద దేవాదుల మీద ఇట్లా కొన్ని అంశాలు ఉంటాయి కదా, ఈ అంశాల మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని కూర్చున్నాడు రేవంత్ రెడ్డి అయిండు uttam kumar reddy. Devadula project ఏ బేసిలో ఏ బేసిన్లో ఉందో, కృష్ణా బేసిన్లో ఉందా గోదావరి బేసిన్లో ఉందా తెలియదట. నల్లమల అడవులు రాయలసీమ కిందకు వస్తాయా తెలంగాణ కిందకు వస్తాయా అనేది కూడా తెలియదట.
They will do the with the T B M methodology two twin tunnels, parallel tunnel system, sir.
Nallamala area comes under Telangana or Rayalaseema?
No, uh, Rayalaseema area, sir. That's it, completely, sir. Uh, So total system.
ఇక ఇంత గొప్ప మనుషులు ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తారట, తెలంగాణ రాష్ట్రంలో ఏమో ఎలుగుబాటు చేస్తారట, ఏమో ఎలుగబెడతారట. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఒక సబ్జెక్ట్ ఉండాలి, పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి, జనాల మెదళ్ళల్లో కూర్చోవాలి. ఇలా ఏ బేసిన్లో ఏది ఉందో తెలియదు, ఏ ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియదు, ఏ రిజర్వాయర్ ఎక్కడుందో తెలియదు. ఇలా మీరు పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఎవరు వింటారు సారు? మీడియా ముఖంగానే అడగబట్టే రేవంత్ రెడ్డి సార్ ఇలా పవర్ పాయింట్ ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అని చెప్పేసి. మళ్ళీ ఇది మనం స్వతహాగా కల్పించింది కాదు, కావాలంటే వీడియోలు ప్లే చేస్తే చూడండి. చూసిర్రా మొత్తం మీద ఈ కథ. ఇగో ఒకసారి వీడియోలు ప్లే చేస్తా, ఆ వీడియోలు ప్లే చేస్తే మీకు అర్థమవుతుంది. దేవాదుల బేసిను గోదావరిలోనే ఉన్నదా, దేవాదుల ప్రాజెక్టు గోదావరి బేసిన్లోనే ఉందా అని అడుగుతాడు మన ముఖ్యమంత్రి.
ఇక్కడ సార్ ఇది సమ్మక్క సాగర్ గోదావరి basin sir.
దేవాదుల కూడా గోదావరి బేసినే కదా.
Sammakka Sagar ఎగువన రైట్ బ్యాంక్ లో మనకి జేసీఆర్డిఎల్ పంప్ హౌస్ ఉంటుంది సార్. ఈ పంప్ హౌస్ ద్వారా ముప్పై ఎనిమిది టీఎంసీలు phase one, phase two, phase three కింద తీసుకొని మనకి నల్గొండ, ఖమ్మం, తర్వాత వరంగల్ ఈ ఏరియా అంతా కూడా ఇది సర్వ్ చేస్తుంది sir. This is about.
Right, Devadula project Godavari బేసిన్లోనే ఉందా? ఇంకా ఆయన సమాధానం ఇవ్వకపోతే మరి ఏ మన హిమాచల్ ప్రదేశ్ ప్రదేశ్లో ఉన్న బాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణలో పెట్టినట్టు మరి దీన్ని ఏ హిమాచల్ ప్రదేశ లేకపోతే దే ఉత్తరాఖండ, మహారాష్ట్ర ఏ రాష్ట్రాలకు షిఫ్ట్ చేస్తారు ఈ దేవాదుల ప్రాజెక్టును? గోదావరి బేసిన్లోనే ఉందా దేవాదుల ప్రాజెక్టు అని మీడియా ముఖంగానే అడుగుతా ఉన్నారంటే సరే తెలియకపోతే దాని మీద అప్పట్లో కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు కూడా మేము దీని మీద ప్రిపేర్ అయి రాలేదని చెప్పేసి మాట్లాడారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు. కొన్ని మాటలు kcr మాట్లాడితే అవో kcr ఎంత పరుష పదజాలం వాడుతుండ్రు అని చెప్పేసి దాన్ని అట్లా బదనాం చేసిండ్రు. మరి అప్పుడు ప్రిపేర్ అయ్యి రాలేదన్నారు, ఓకే. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు, ఒక అవగాహన ఉండాలి కదా, ఏవి దేని మీద ఉన్నాయి, నీటి రంగం గురించి ఏ ఏ ప్రాజెక్టులు ఎక్కడున్నాయని తెలియదు, ఏ ఏ ప్రాజెక్టులు ఏ ఏ రిజర్వాయర్లు, నిజంగా డ్యామ్కు బరాజుకు తేడా తెలియదు వీళ్ళకు. ఇసుక తిన్నల మీద ఏది కడతారు, రాతి కట్టడంతో ఏది కడతారు అనేది తెలియదు వీళ్ళకు. వీళ్ళు ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారట. ఇక చెప్పుండ్రోల్లా వీళ్ళు ఈ విధంగా వ్యవహరించుకుంటా ముందడుగు పోతే వీళ్ళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏ విధంగా ఎవరింటారు? నల్లమల అడవులు ఏమన్నంటే నల్లమల్ల పొడిబిడ్డ పులిబిడ్డను నేను తొక్కుకుంటా తొక్కుకుంటా నల్లమల అడవులలోకి వచ్చిన అని చెప్తాడు కదా రేవంత్ రెడ్డి. ఇలా నల్లమల అడవులు రాయలసీమకు చెందినయా తెలంగాణకు చెందినయా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. క్వశ్చన్ అడుగుతా ఉన్నాడు. అక్కడ కూర్చున్న క్వశ్చన్ అడుగుతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి. ఇలా గింతపాటి పరిజ్ఞానం ఉన్నది ఆయనకు. నిజంగా భాష రాకపోతే నిజంగా భాష రాదు అని చెప్పేసి వదిలిపెట్టిండ్రు. సబ్జెక్టు మీద అవగాహన ఉండాలి కదా. ఇంగ్లీష్ రాదు హిందీ రాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఉండాల్సింది భాష మీద కాదు పట్టు, సబ్జెక్టు మీద అవగాహన ఉండాలి అని అంటే ఇలా సబ్జెక్టు మీద ఏ పాటి అవగాహన ఉన్నది? ఏదో మాజీ మంత్రి harish rao banakacharla project మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, kaleshwaram project మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు అని చెప్పేసి ఇలా మేము కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామనంటే సబ్జెక్ట్ ఉండి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన దానికి సబ్జెక్టు లేకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన దానికి చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది వల్ల ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేదే జనాలకు ఏంది ఏం కథ అనేది అర్థం కావడానికి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేదే వీళ్ళు చేస్తున్న నిందలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు చేస్తున్న వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, బట్టగాల్చి మీదేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తేటతెల్లం చేయాలి, వాటన్నిటిని పటాపంచలు చేయాలి, వాటన్నిటి ముందు నిజమే ఇది నిజము అని చెప్పేసి కుండ బద్దలు కొట్టాలని చెప్పేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. మరి వీళ్ళు ఏ రకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు? banakacharla project నిజమే మంచిదే, chandrababu naidu కట్టడంలో తప్పు లేదు అని చెప్పడానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రా వీళ్ళు? ఏ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రో నాకు అర్థం కాదు. ఇలా చెప్పాలి కదా, ఈ అంశాల మీద ఒక క్లారిటీ ఉండాలి కదా. మీకు మీకే చూడుర్రి, నల్లమల అంటే తెలంగాణ కింద వస్తుందా లేకపోతే రాయల కింద రాయలసీమ కింద వస్తుందని అడుగుతాడు.
They will do the with the T B M methodology two twin tunnels, par- parallel tunnel system, sir.
Nallamala area comes under Telangana or Rayalaseema?
No, uh, Rayalaseema area, sir. That's it, completely, sir. So total system.
Right, ఇది పరిస్థితి. వీళ్ళట ఇలా బనకచర్ల ఏ బేసిన్లో ఉంది అడుగు తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈడ వార్త. ఇంకోటి,
Banakacherla A basin?
Banakacharla is a reservoir, sir.
That's okay.
<coughs> It is in Prakasham Jilla, sir.
That location Prakasam జిల్లా, Handrineeva basin or Krishna basin, Penna basin.
Prakasham Jilla. Uh, no, no, sir. Penna, Penna, Penna.
So they are shifting Godavari basin to Penna basin,
Penna basin, yes.
అంతే కదా? Via Krishna basin.
By Krishna. Godavari to Krishna to Penna. That is three basins there.
Okay.
Banakacherla ఎట్లా కడతారో తెలియదు, ఏ విధంగా కడతారో తెలియదు, ఎట్లా నీళ్ళు ఎత్తుకపోతారో తెలియదు. గోదావరి నీళ్ళ జలాలను ఎత్తుకపోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మారు. ఇదంతా తెలియక నేనుల్లా ఇవాళ ఏ బేసిన్ ఏ బేసిన్లో ఏది ఉన్నది, ఏ ప్రాజెక్ట్ ఉన్నది, లేకపోతే ఎక్కడ ఏ రిజర్వాయర్ ఉన్నది అనేది తెలియకుండానే ఇదంతా. ఈ చిన్న చిన్న ప్రాజెక్టులు అంటే చిన్న చిన్న ఏం కాదు, పెద్దయే. ఈ చిన్న చిన్న ప్రాజెక్టులే అర్థమైతే లేవు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వీళ్ళకి ఏం అర్థమవుతుంది? అందుకే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ అని చెప్పేసి ఒక మేడిగడ్డను పట్టుకొని ఇక కాళేశ్వరం ప్రాజెక్టు ఇట్లా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లా అని చెప్పేసి వీళ్ళు బురద రాజకీయాలు చేస్తున్నారేమో బహుశా నన్ను అడిగితే. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని డ్యాములు ఉన్నాయి, ఎన్ని బరాజులు ఉన్నాయి, ఎన్ని సొరంగాలు ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్ల మేర ఇది విస్తరించి ఉన్నది అని తెలియకనే ఇదంతా మొరుగుడు మొరుగుతుంది అనుకుంటా నాకు తెలిసి ఇయ్యలడితోని క్లారిటీ. ఇన్నొద్దులు నేను ఏమనుకున్నా అంటే ఎంతో కొంత తెలుసు, తెలిసినప్పుడు కూడా kcr బదనాం చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ వీళ్ళు దీని మీద రాజకీయం చేస్తూ ఉన్నారు, దీని ఇట్లా బలి చేస్తూ ఉన్నారు, మేడిగడ్డను రిపేర్ చేయకుండా అడ్డుకుంటా ఉన్నారు అని అనుకునేది నేను ఇన్ని రోజులు. కానీ నిజంగా వీళ్ళకు నీళ్ళ మీద అవగాహన లేదు. నీళ్ళంటే ఏంది తెలియదు, ప్రాజెక్టులు అంటే ఏంది తెలియదు, కాళేశ్వరం అంటే ఏం తెలియదు, బనకచర్ల అంటే ఏం తెలియదు, దేవాదులు అంటే ఏం తెలియదు. ఆఖరికి నల్ల మల్ల అడవుల నుంచి తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చిన పులిబిడ్డను అని చెప్పుకుంటున్న రేవంత్ అన్నకు నల్లమల్ల ఎక్కడి దేని కింద వస్తుంది, రాయలసీమ కింద వస్తుందా తెలంగాణ కింద వస్తుందా అనే అంశం కూడా తెలియదు. ఇంత సబ్జెక్టు అవగాహన రాహిత్యంతో నుండి ఇలా మొత్తం ఆగం చేసి పడేద్దాం, తెలంగాణ ప్రజల మైండ్ మైండ్ సెట్లల్లా ఒకటి కూసా పెడదాం, ఒకటి కూసా పెడితే ఏదేమన్నా కానీ గడ్డి గంగల పోని వడ్లు వాగుల పోని ఇలా kcr పేరు బదనాం చేసిన వాళ్ళమే కావాలి అని చెప్పేసి ఈ ఉద్దేశంతో ముందడుగు పోతా ఉన్నారు.